కొండబాబు, ఈ గ్రామానికి వార్డు మెంబర్గా చేస్తున్నాము. హుకుంపేట మండలం, ఈ బొడ్డపుట్టు గ్రామ పంచాయతీ. పంచాయతీ అనగా పంచాయతీలోనే పంచాయతీ బిల్డింగ్ గ్రాంట్ అయింది కాబట్టి పంచాయతీకే కట్టాలని కోరుకుంటున్నాం మేము. అలాగే మరి కలెక్టర్ గారు కూడా రెండుసార్లు కలసడం అయింది. అలాగే మన వినోదర గారికి, ఇన్ఛార్జి గారికి కూడా కలియడం జరిగింది. మీరు ప్లేస్ ఇస్తే 20కి 20 మీటర్లు ఇస్తే అక్కడే కడతామని చెప్పినారు. నాయకులు కూడా సహకరిస్తున్నారు కాబట్టి మన ఎనిమిది గ్రామాల వరకు కూడా నా వార్డు మెంబర్తో సహా అందరు కూడా ఏకమై ఇక్కడ బొడ్డపుట్టు హెడ్ క్వార్టర్లోనే పంచాయతీ భవనం నిర్మించాలని కోరుకుంటున్నాను.
నా పేరు కొండిబా మత్స్యరాజు, అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం బుడ్డపుట్టు పంచాయతీ బుడ్డపుట్టు గ్రామంకి చెందినటువంటి. ఇటీవల ఈ ప్రభుత్వం నుంచి పంచాయతీ భవనం ఇటీవల 32 లక్షలు శాంక్షన్ అయి ఉన్నది. మరి దానికి ఈ పంచాయతీ బుడ్డపుట్టు కట్టకూడదు, మరి వేరే గ్రామానికి కట్టాలనేసి మరి ఈ బుడ్డపుట్టు స్థానిక సర్పంచ్ అయిన సూపర్ సర్పంచ్ పాడి బాలన్న గారు ఆధిపత్యంతోనే మరి ఈరోజు ఇక్కడ కట్టకుండా వేరే గ్రామానికి కట్టడానికి ఆదేశాలు ఇచ్చినారు. మరి అది ఆ ఆదేశాలు మాకు తగదనేసి మేమైతే హెచ్చరిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఆయన ఆలోచన మార్చి హెడ్ క్వార్టర్లోనే కట్టాలని మరి పునరాలోచన ఆలోచన చేయాలనేసి మేము మా గ్రామస్తులందరూ, అలాగే మరి బందమామిడి గ్రామస్తులు, మరి చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
చలం. మాది బి బొడ్డపుట్టు గ్రామం, బొడ్డపుట్టు పంచాయతీ. మాకు స్వాతంత్రం వచ్చేసి ఇన్ని సంవత్సరాలు అయినా సరే మాకు కనీస సౌకర్యాలు అంటే సీసీ రోడ్ కానీ, వీధి డ్రైనేజీలు కానీ, కనీసం బల్బులు లాంటి శాంక్షన్ అయినా సరే బొడ్డపుట్టు పంచాయతీలో కనీసం ఒక బల్బు కూడా ఇప్పుడు దాకా ఇవ్వలేదు. అలాగే ప్రతిసారి మేము అది న్యాయంగా మేము ప్రజలందరూ కలిసి ఒక సర్పంచ్ ఎన్నుకొని న్యాయంగా అతను పరిపాలిస్తారని మేము ప్రతిసారి మేము అతనికే ఓటేసి గెలిపిస్తున్నాము. కానీ మాకు న్యాయపరంగా ఇప్పటిదాకా ఎప్పుడు కూడా అతను సర్పంచ్ అయ్యి గెలిచి కనీసం గ్రామానికి కావచ్చు, అంటే ఈ ఎనిమిది గ్రామాల్లో మా గ్రామ పంచాయతీలో ఎనిమిది గ్రామాల్లో కనీస అభివృద్ధి చేయకుండా అతను సర్పంచ్ అయ్యేసి అతను అంటే అతని గ్రామంలోనే అభివృద్ధి చేసుకుంటున్నాడు తప్ప ఈ గ్రామంలో అంటే పంచాయతీలోని ఏ గ్రామాన్ని కూడా కనీస సౌకర్యాలు కూడా కల్పించలేని పరిస్థితి ఈ రోజు ఉంది. అలాగే మాకు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా సరే మాకు గ్రామ పంచాయతీ భవనం అనేది లేదు. అదేవిధంగా ఈ మీటింగ్లో అంటే గ్రామ సభలు కావచ్చు, ఏదైనా సరే ఇతర మీటింగ్లో ఏం జరిగినా సరే ఈ సరౌండింగ్లో అంటే ఒక చెట్టు కింద ఒక పుట్ట కింద జరుపుతున్నారు తప్ప ఒక పంచాయతీ భవనం అనేది స్థానికంగా మాకు ఈ గ్రామంలో లేదు. ఈ ప్రభుత్వమే కాదు, మేము ఇంతకు ముందు వచ్చిన ప్రభుత్వం వైసీపీ కావచ్చు, ఏదైనా సరే ఆ ప్రభుత్వాలకు మేము ప్రతిసారి మేము అర్జీ పెట్టుకుంటున్నాము, దరఖాస్తు రాసుకుంటున్నాము. ఆల్రెడీ పెట్టాము దరఖాస్తులు కూడా ఇంతకు ముందు చాలా పెట్టాము. ఏ ప్రభుత్వం కూడా మాకు స్పందించలేదు. అదేవిధంగా ఇప్పుడు శాంక్షన్ అయింది 417 గ్రామాలకి, 10 గ్రామ పంచాయతీలకి పంచాయతీ భవనాలని శాంక్షన్ అయింది. పంచాయతీ భవనం శాంక్షన్ అయిన కారణంగా అంటే అందులో మా బొడ్డపుట్టు గ్రామ పంచాయతీలో శాంక్షన్ అయింది. ఈ పంచాయతీ భవనం శాంక్షన్ అయిన కారణంగా అంటే మేము స్వచ్ఛందంగా మా గ్రామంలో ఈ స్థల పరిశీలన చేసి స్థలం అనేది కేటాయించడం జరిగింది అధికారులకి. కావున మా గ్రామ పంచాయతీలో ఈ స్థలం మళ్ళీ రీసర్వే చేసి కొలతలు తీసుకొని ఇదే గ్రామంలో ఇదే పంచాయతీలో మళ్ళీ పంచాయతీ భవనం నిర్మిస్తారని ఆశిస్తూ thank you.